అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈ రోజు మన ఛానల్లో అమ్మవారికి సింగిల్ ప్లీట్ లో శారీ డ్రాపింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. నేను లాస్ట్ వీడియోలో అడిగాను అనమాట, సింగిల్ ప్లీట్ లో శారీ డ్రాపింగ్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా కమెంట్ లో తెలిపేయండి అని అడిగాను అనమాట. ఇప్పటి వరకు ఒకరు మాత్రమే కమెంట్ చేశారు. కాకపోతే వాళ్ళని కూడా నేను ఇగ్నోర్ చేయదలుచుకోలేదు. వాళ్ళు అడిగిన దానికోసమన్నా నేను ఈ వీడియో తీయాలి అని అనుకున్నాను. అందుకోసం ఈ రోజు అమ్మవారికి సింగిల్ ప్లీట్ లో శారీ డ్రాపింగ్ ఎలా చేయాలన్నది చూద్దాము. అదే విధంగా కలసం పెట్టకుండానే అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలన్నది కూడా ఈ వీడియోలో చూద్దాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ రోజు అమ్మవారికి pink colour sari plus sky బ్లూలో border వస్తుంది. లాస్ట్ వీడియోలో చేసిన తప్పైతే నేను ఈ వీడియోలో చేయలేదు. ఏంటన్నది కనబెట్టి మీరే కమెంట్లో తెలిపేయండి. మధ్యలో నేనే చెప్పేస్తాను, నా నోరు అస్సలు ఆగదనమాట. మధ్యలో నేనే మీతో షేర్ చేసుకునేస్తాను. లాస్ట్ వీడియోలో చేసిన తప్పు, చిన్న తప్పు ఈ వీడియోలో అయితే నేను చేయలేదు. అది ఏంటనేది మీకు ఈ క్షణంలో గుర్తుకొస్తే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నేను ఈ వీడియో రన్ చేస్తూనే ఆ తప్పు ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకునేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్దాము. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. సింగిల్ ప్లేట్సే కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే చీరని ఇలా డబుల్ ఫోల్డింగ్ లో చేసుకోవాలి. ఎందుకంటే చాలా హైట్ ఉంటుంది కదా, అందుకోసం ఇలా మధ్యలోకి మడుచుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. చీర మొత్తం ఇలానే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ పళ్ళు చూపిస్తున్నాను కదా, కాకపోతే చీర మొత్తాన్ని ఇలానే డబుల్ ఫోల్డింగ్ లో ఈవెన్ గా ఉండేలాగా చూసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. లోపల భాగానికి మడుచుకుని చీరని ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో అలాగా లోపల భాగాన్ని లోపలనే ఉంచుకుని సీదా భాగాన్ని పైన ఉంచుకోవాలి. ఈవెన్ గా మర్చుకోవాలన్నమాట. కొంచెం హెచ్చు తక్కువైనా కూడా మనకి ప్లీటింగ్ చేసేటప్పుడు కొంచెం బాగోదు. సో అందుకని ఈవెన్ గా మర్చుకోవాలి. చీర మొత్తం ఇలానే మడిచి పెట్టుకోవాలి. ఇక నేను చెప్పాను కదా, నా నోరు అస్సలు ఆగదు. నిజం దాచిపెట్టాలంటే కొంచెం కష్టమే నాకు. ముందు వీడియోలో నేనేం తప్పు చేశానంటే మీరు ఆ వీడియో చూసునుంటే మీకు అర్థమై ఉంటుంది. ఆ చీరని నేను ఐరన్ చేయలేదు కదా, సో ఈ చీరనైతే నేను బాగా ఐరన్ చేసి పెట్టుకున్నాను. అదొక్కటే నేను లాస్ట్ వీడియోలో చేసిన చిన్న తప్పు అని చెప్పాను కదా, అదొక్కటే నేను చేసిన చిన్న తప్పు. ఇక ఈ వీడియోలో అయితే నేను ఐరన్ చేసి తీసుకున్నాను కాబట్టి ప్లీటింగ్ కూడా చూడండి చాలా చక్కగా వస్తుంది, ఇలా బాగా వస్తుందన్నమాట. అలాగే చిన్న చిన్న ప్లీటింగ్ తీసుకుంటూ క్లిప్స్ వేసుకుంటూ రావాలి. ఇది ఎక్కువ ప్లీట్స్ వస్తుంది, అలాగే ఎక్కువ మందంగానూ ఉంటుంది. చీర మనం డబుల్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి బార్డర్ సైడ్ ఎక్కువ థిక్నెస్ వస్తుంది. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, క్లిప్స్ అనేది మొత్తానికి చేర్చే వేసుకోవాలి. కొంత భాగం వేసేసి మిగతా భాగం వదులుకుని మళ్ళీ వేసుకుని అలా వేయకూడదని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. నేను ఎందుకు అది మళ్ళీ రిపీట్ చేస్తున్నానంటే ఆ వీడియోలో అలా చెప్పేసి ఈ వీడియోలో ఇలా చెప్తుంది అని అనుకోకూడదు కదా, అందుకోసం చెప్తున్నాను. మీరు ఆ వీడియో చూసినట్లయితే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానని మీకు బాగా అర్థమవుతుంది. ఇది డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ప్లీటింగ్ చేస్తాం కాబట్టి ఎక్కువ మందంగా ఉంటుంది కాబట్టి మనం కొంతవరకే క్లిప్ వేసుకుని మిగతా ఉండే పార్ట్స్ అన్ని సపరేట్ గా వేసుకోవాలి. క్లిప్ మొత్తానికి చేర్చి వేయలేము, ఎందుకంటే బార్డర్ సైడ్ చాలా మందంగా ఉంటుంది, క్లిప్ కూడా సాలదనమాట. మనకి బార్డర్ లేకుండా సాదాగా ఉండే సైడ్ అయితే మొత్తానికి చేర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే బార్డర్ సైడ్ మాత్రం కొంతవరకు క్లిప్ వేసుకుని మిగతావి సపరేట్ గానే వేసుకోవాలి. అలా క్లిప్స్ వేసుకుంటూ ఫ్లీటింగ్ మొత్తం చేసుకోవాలి. ఇది అయిన తర్వాత మనం పళ్ళు సైడ్ కూడా ఇలాగే చిన్న చిన్న ఫ్లీటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ లోనే ఫ్లీటింగ్ చేసుకోవాలి. నేను ముందు చెప్పాను కదా, చూడండి ముందు వేసిన క్లిప్స్ అన్ని వదిలేసి మిగతా ఉండే వాటికి క్లిప్స్ అయితే వేయాలి. ఇంత మందంగా ఉంటే మొత్తానికి కలిపి వేయలేం కదా, అందుకోసం ఇలా క్లిప్స్ అయితే వేసుకోవాలి. ఇక పళ్ళు సైడ్ కూడా సేమ్ చిన్న చిన్నవిగా ప్లీటింగ్ పెట్టుకుని దానికి కూడా క్లిప్ వేసి పెట్టుకోవాలి. దాన్ని కూడా ఈవెన్ గా మనం ఎలా పళ్ళునైతే సెట్ చేసుకుంటామో అలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం సర్దుకున్న తర్వాత క్లిప్స్ వేసుకుని సెట్ చేసుకోవాలి. శారీ ప్లీటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇక అమ్మవారిని అయితే కూర్చోపెడతాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం ఇప్పుడుదా చూస్తున్నట్లయితే లాస్ట్ వీడియోలో నేను అమ్మవారికి డబుల్ లేయర్లో ఎలా చీరని డ్రాప్ చేయాలన్నది సింపుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది అనుకుంటాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు ఇలా పసుపు కుంకుమతో స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత బియ్యం పోసుకుంటున్నాను. దీని కింద మీరు ముగ్గు పెట్టి ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత ప్లేట్ పెట్టి బియ్యం కూడా పోసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఒక బిందెని తీసుకోండి. ఇలాంటి షేపే కాదు, ఇంకొంచెం వేరే షేప్ ఉన్నా కూడా పర్వాలేదు. ఈ రోజు మనం కలసం పెట్టకుండా ఎలా అమ్మవారిని రెడీ చేసుకోవాలనేది చూడబోతున్నాం కదా, సో అందుకనేసి ఇలా కలసం సొమ్ములో కూడా బియ్యమే పోసుకోవాలి. కలసం అలవాటు ఉన్న వాళ్ళు కలసంలో వేయాల్సిన వస్తువులన్నీ వేయాలి, కానీ అలవాటు లేని వాళ్ళు మాత్రం ఇలా బియ్యం వాడుకుంటే సరిపోతుంది. ఇక దీనికి స్ట్రాంగ్గా ఉండడానికి మనం చీర డ్రాప్ చేసేటప్పుడు పైట గొంగు అవన్నీ వేసుకోవడానికి స్కేల్ అయితే ఇలా స్ట్రాంగ్గా కట్టుకోవాలన్నమాట. షేక్ అవ్వకుండా స్ట్రాంగ్గా నిలబడేలాగా టైట్గా కట్టుకోవాలన్నమాట. కొంచెం షేక్ అయినా కూడా మనం వేసే పళ్ళు అంతా షేక్ అయిపోతుంది. అందుకోసం స్ట్రాంగ్గా అయితే కట్టుకోండి. ఇలాంటి థర్టీ సెంటీమీటర్ స్కేల్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ సైజులో మీ దగ్గర స్టిక్ ఉన్నా కూడా పర్వాలేదు. మనకి గ్రిప్ కోసమే ఆ స్కేల్ అయితే వాడుతున్నాము. ఇక అమ్మవారికైతే చీరనైతే కడదాము. ముందుగా అయితే ముందు భాగాన మనం ప్లీటింగ్ తీసి పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలాంటి ఒక దారం తీసుకుని నేను చూపించే దిక్కైతే ఇలా దారం తీసుకుని టైట్గా కట్టేసుకోవాలి. డైరెక్ట్గా మనం కలసం సొంబుకే కట్టేసుకోవాలి, అప్పుడే లుక్ బాగుంటుంది. కింద కట్టామనుకో కొంచెం కలసం సొంబు అంతా కనబడుతూ ఉంటుంది, అందుకోసం పైకే కట్టుకోండి. ఇక ఫ్లీటింగ్ అయితే మెల్లిమెల్లిగా తీసుకుంటూ ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోండి. ముందరుండే కలసం సొంబు భాగం అంతా చీర ఫుల్ గా కవర్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న ఫ్లీటింగ్ తోనే నీట్ గా కవర్ చేసుకునేసి దారం లూజ్గా ఉంటే మళ్ళీ టైట్ గా కట్టేసుకోండి, లేకపోతే చీర కిందకి జారిపోతుంది. మనం ఎక్కడ గ్రిప్ ఇవ్వడం లేదు కదా, సో దారం కొంచెం టైట్ గానే ఉండాలి. ప్లీటింగ్ ఈవెన్ గా తీసుకున్న తర్వాత దారాన్ని గట్టిగా కట్టేసుకోండి. ఆ తర్వాత కిందుండే ప్లీటింగ్స్ కూడా నీట్ గా అరేంజ్ చేసుకోండి. ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత పైట గొంగుని తీసి ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ఉండే క్లిప్స్ అన్ని తీసేయండి. వెనక భాగాన గ్రిప్ కావాలంటే ఒక క్లిప్ వేసుకోవచ్చు, కాకపోతే నేను ఈ వీడియోలో వెనక భాగాన కూడా క్లిప్ అయితే వేయలేదు, కొంచెం కనబడుతుందని చెప్పేసి మొత్తం క్లిప్స్ అయితే తీసేసాను. ఎలాంటి గ్రిప్స్ అవసరం లేదు అని అనిపించింది, అందుకోసం మొత్తం క్లిప్స్ అయితే మళ్ళీ నేను మొత్తం రిమూవ్ చేసేసాను. ఇక మిగతా ఉండే పైట గొంగును కూడా తీసుకుని ముందర భాగాన ఇలా వి షేప్ లో తీసుకోండి, చూడడానికి లుక్ బాగుంటుంది. మరీ సింగిల్ ప్లీట్ లో అంటే ఒకే భాగాన ఉంటే బాగోదు కదా, అందుకోసం ఇలా వి షేప్ లో ఉంటే అమ్మవారిని చూడడానికి అందంగా కనబడతారు. అందుకోసం ఇక్కడైతే నాకు ఈ వడ్డానం సాటిస్ఫైడ్ అవ్వనే లేదు, ఎందుకంటే ఇది పట్టు చీర కాబట్టి ఆ వడ్డానం అస్సలు నిలవలేదన్నమాట.
జారిపోతూనే ఉనింది. ఇంకా దీనికి పైన పెద్ద వడ్డానం నా దగ్గర లేదు కాబట్టి దాన్నే పెట్టి అరేంజ్ చేస్తూ ఉన్నాను. ఇలా మీకు వడ్డానం జారిపోతూనే ఉంది అని అనుకుంటే ముందుగా దారంతో నడుం షేప్ వచ్చేలాగా టైట్గా కట్టేసుకుని ఆ తర్వాత వడ్డానాన్ని పెట్టండి. నేను ఇవన్నీ అయిన తర్వాత దారం కట్టుకుని ఆ తర్వాత వడ్డానాన్ని అయితే సెట్ చేసుకున్నాను. కాకపోతే ఇప్పుడు మాత్రం జారిపోతూనే ఉంది, అది షేప్లో లేదు, కిందకి పైకి ఉంది కాబట్టి అదొకటి నాకు డిసప్పాయింట్ అయిపోయింది అనమాట. ఇక కలసం పెట్టకుండా ఎలా అమ్మవారి రూపు పెట్టాలంటే ఇలాంటి గ్లాస్ ఒకటి తీసుకోండి. చూస్తున్నారు కదా, గ్లాస్ షేప్ ఇలా ఉంటే బాగుంటుంది చూడ్డానికి. ఇక అమ్మవారి రూపు వెనకాల ఇలాంటి దారం కట్టుకుని గ్లాస్ లోపలికి ఇలా దూర్చేసామనుకో స్ట్రాంగ్ గా నిలబడిపోతుంది. గ్లాసుకి సెట్ అయ్యేలాగా మనం దారం కట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం టైట్ గా ప్రెస్ చేసామనుకో కింద దాకి అమ్మవారి రూపు అయితే సరిపోతుంది. ఎక్కడ మనకి గ్లాస్ పెట్టినట్టు కూడా అనిపించదు, అమ్మవారి మొహమే కనబడుతుంది కాబట్టి మనం వెనకాల కలసం పెట్టామా లేదా అని కూడా ఎవ్వరికీ డౌట్ రాదు. సో కలసం లేని వారు ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇక నాకు ఎక్కువ స్కేల్ కనబడుతుంది అని అనిపించింది, అందుకోసం నేను అమ్మవారికి గాజులు అయితే పెట్టాను. ఇక నగల అలంకరణ అవన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. స్కేల్ కనపడకుండా మీరు పైట గొంగుతో కవర్ చేసేసారనుకో మీరు గాజులు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నాకు ఇక్కడ పైట గొంగుకి నాలుగంటే నాలుగే ప్లీటింగ్ వచ్చింది, దాంతో ఎక్కువగా కవర్ చేయలేకపోయాను. అందుకోసం అమ్మవారికి గాజులు కూడా పెట్టేశాను. ఇక నగల అలంకరణ అయిన తర్వాత పూల అలంకరణ కూడా ఇంట్లో ఉన్న వాటితో నేను చేసుకున్నాను అనమాట. ఇంకా మీరు చాలా గ్రాండ్ గా అమ్మవారికి పూల అలంకరణ కానీ, ఇలా గాజులు పెట్టడం కానీ, నగల అలంకరణ కానీ ఇంకా చాలా గ్రాండ్ గా చేసుకోవచ్చు. ఇక నా అమ్మవారు అయితే ఇలా రెడీ అయిపోయారు. సింగిల్ ప్లీట్ లో అమ్మవారు చాలా ముద్దుగా ఉన్నారు. డబుల్ ప్లీటింగ్ లో శారీ డ్రాపింగ్ ఎలా చేసుకోవాలనేది ఒక చిన్న ఐడియా ఉంటే బాగుండు అని అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ ని విజిట్ చేసి చూసేయండి. అందులో క్లియర్ గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేశాను, తప్పకుండా విజిట్ చేసి చూసేయండి. ఇక ఈ వీడియో ఎలా ఉన్నిందనేది తప్పకుండా కమెంట్ లో తెలిపేయండి. అమ్మవారి అలంకరణ కూడా ఎలా ఉన్నిందన్నది తప్పకుండా కమెంట్ లో తెలిపేయండి. కొంచెం సంతోషంగా ఉంటుంది కదా. ఇక వచ్చే సంవత్సరం వరకు అమ్మవారి దీవెనలు ఇలానే ఉండాలని చెప్పేసి దేవుణ్ణి అయితే మొక్కుని ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.